Hi NEET twenty twenty five aspirants, welcome back to my channel. మరి నీట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే త్వరలో రానుంది. అది అది ఎక్కడంటే ఏ వెబ్సైట్లో చూస్తారంటే మరి ఇక్కడ మరి ముఖ్యంగా ఇక్కడ NEET N T A dot N I C dot నిక్లో మీరు విజిట్ చేయొచ్చు. ఇది ఇక్కడ ఈ వెబ్సైట్లో ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ సిలబస్ నేను ఇక్కడ పోస్ట్ చేశారు. రీసెంట్గా ఏంటంటే syllabus for NEET U G twenty twenty five ఎగ్జామినేషన్కి syllabus ఇచ్చారు. ఇక్కడ నీటు ఇక్కడ neet రిజిస్ట్రేషను ఈ యొక్క దీంట్లో neet రిజిస్ట్రేషను ఈ యొక్క నెక్స్ట్ లింక్ రానుంది. నెక్స్ట్ లింకు ఈ ప్లేస్లో neet రిజిస్ట్రేషన్ రానుంది. త్వరలో neet రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ information National Eligibility cum Entrance Test NEET U G twenty twenty will be conducted by N T A as common uniform national eligibility cum entrance test for admission to undergraduate medical education in all medical institutions, similar as for fourteen of the National Commission of Indian System and Medicine Act twenty twenty, there will shall be uniform NEET U G for admission under admission to undergraduate courses in each disciplines I or B A M S, Unani and B S M C courses in Indian system institute governed in. NEET shall be also applicable to admission to the B H M C course as per National Commission for Homeopathy twenty twenty-two NEET U G twenty twenty-five. ఈ విధంగా అయితే త్వరలో మనకి నోటిఫికేషన్ అయితే neet నోటిఫికేషన్ అయితే ఇక్కడ కూడా రానుంది. ఇది neet నోటిఫికేషన్కి సంబంధించింది. ఇక్కడ ఎఫ్ఏక్యూస్ని మనం క్లిక్ చేద్దాం. ఇక్కడ ప్రస్తుతానికైతే ఏం ఇన్ఫర్మేషన్ అయితే ఎఫ్ఏక్యూస్ ఏం ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మరి ఇక్కడ కాంటాక్ట్ కూడా చూద్దాం. మరి మీరు నా నీటు ఎప్పుడు వచ్చింది, మరి వీళ్ళని ఎవరైనా కాంటాక్ట్ అయితే వీళ్ళ కాంటాక్ట్ నంబర్స్ కూడా ఇవ్వటం జరిగింది. Help desk eighteen eighteen help desk, customer care ఇచ్చారు. మరి త్రూ ఎస్ఎంఎస్ కానీ మరి వీళ్ళని వీళ్ళు cost if you are facing any H D F C bank payment fees pay చేయాలంటే వీళ్ళ యొక్క కాంటాక్ట్ నంబర్స్ వీళ్ళు ఇక్కడ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే archive archive NEET U G twenty twenty three ఇక్కడ చూడండి. మీరు మీరు కావాలంటే ఈ వెబ్సైట్ని అయితే ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే మీ అంతటికి మీరు మీ మొబైల్ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో కానీ విజిట్ చేయండి. ఇక్కడ ఆల్రెడీ ఇచ్చారు. దీనిలో NEET U G F A Qs NEET U G twenty twenty three accessible version ఇచ్చారు. Inviting online application for NEET twenty twenty three corrections, తర్వాత సిటీ ఇంటిమేషన్ లెటరు, ఇవన్నీ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ట్వంటీ త్రీ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ పోస్ట్ చేయటం జరిగింది. మరి ట్వంటీ వన్కి అయితే పోస్ట్ చేయటం జరిగింది.
ఇలా ఇన్ఫర్మేషన్ అంతా ఈ యొక్క ఆర్కైవ్ పెట్టేసి దీనిలో డేటాబేస్లో వీళ్ళు పోస్ట్ చేశారు. చూద్దాం అసలు ఎఫ్ఏక్యూస్ ఏ విధంగా ఉండే. మరి ఒకసారి చూసినట్టయితే నీటు నోటిఫికేషన్ అయితే త్వరలో రానుంది, దానిలో నో డౌట్. ఈ మంత్ ఎండ్కి కానీ మనకి నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. The section changes for NEET U G, ఇది NEET you twenty twenty త్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరి ఎగ్జామినేషన్ ఫీజెస్ కానీ ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాము ఎగ్జామినేషన్ ఫీజు అని, ఇక్కడ వీళ్ళు ఇవ్వటం జరిగింది. Seventeen hundred S C S T thousand rupees, outside వాళ్ళకి nine thousand five hundred rupees. ఇట్లా సేమ్ ఈ మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నీట్కి కూడా ఇదే విధంగా మీరు త్వర త్వరలో మరి నోటిఫి నోటిఫికేషన్ ఉంది. మరి what is responsibility of application NEET యూజీకి సంబంధించి ఎలిజిబిలిటీకి సంబంధించి ఇది లాస్ట్ అప్పుడు మరి సెవెంత్ ప్రతి సంవత్సరం ఏంటంటే లాస్ట్ ఇయర్ నాలుగో తారీఖు మే ట్వంటీ ట్వంటీ త్రీ కానీ ఫోర్త్ మే ట్వంటీ మరి ట్వంటీ త్రీలో ఏం చేశారు సెవెంత్ మే. ఈసారి కూడా ట్వెల్త్ మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Two P M to five twenty అంటే త్రీ మూడు గంటల ఇరవై నిమిషాలు పెన్ను పేపర్ బేస్డే. ఈసారి కూడా పెన్ను పేపర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయటం జరుగుతుంది. ఓఎంఆర్ షీటు నో ఆన్లైన్లో కండక్ట్ చేయటం లేదు, ఆన్లైన్లో నో ఆన్లైన్. నెగిటివ్ మార్కింగ్ కూడా there will be negative mark both. ఒక్కొక్క క్వశ్చన్కి నాలుగు మార్కులు గుర్తుపెట్టుకోండి. Two hundred minutes five twenty standard. మరి ఆల్రెడీ మనకు తెలుసు నూట ఎనభై క్వశ్చన్స్ అయితే ఈసారి ఇస్తారు. మరి ఫిజిక్స్, కెమిస్ట్రీ కానీ బోటనీ, జువాలజీ కానీ ఈ విధంగా ఉండటం జరుగుతుంది. ఇది ఎఫ్ఏక్యూస్ మీరు కూడా చూడొచ్చు. చూద్దాం మరి ఇప్పుడు నుంచి ప్రీ మరి నీటు ట్వంటీ ట్వంటీ త్రీకి సన్నద్ధం అవ్వండి. ఎలిజిబిలిటీ ఏంటంటే eligibility student who have received education abroad physics, passed physics, chemistry, botany in English with fifty percent marks class twelve, their equivalence determined by the association of universities as per regulation as per regulation of Medical Council of India. University fifty percent all India quota అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఇస్తారంట వీళ్ళు. సేమ్ ఇది డేటా మనకి ఆర్కైవ్లో ఉంది, ఆర్కైవ్లో ఉంది. మరి క్వశ్చన్స్ అయితే ట్వంటీ టూ సెక్షన్ అంటే మనకి ఈసారి అయితే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, మరి ఈసారి అయితే నూట ఎనభై క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. Section A consist of thirty five questions in each question one to thirty five fifty. Section below fifteen అంటే ఇప్పుడు టెన్ క్వశ్చన్సే ఉంటాయి. ఈ ఫైవ్ తీసేస్తారు ఇవాళ. ఈసారి ఫైవ్ తీసేసి అనుకుంటున్నాం, మరి we are not sure, I'm not sure. ఎందుకంటే జేఈ మెయిన్లో కూడా చాయిస్ తీసేశారు కాబట్టి ఇక్కడ కూడా మరి తీసేస్తారు. మనం notification twenty twenty five notification ఏ విధంగా ఉండదో ఒకసారి చూద్దాం. ఎస్సీ ఎస్టీ రిజర్వేషను సేమ్ ఇదే సేమ్ వీళ్ళు కూడా ఇదేంటంటే ఇది మనకి జస్ట్ ఏంటంటే ఈ ఎఫ్ఏక్యూస్ని బట్టి ఇరవై ఇరవై ఐదు అని పెడతారు అంతే. ఇరవై ఇరవై ఐదు అని ఈ డాక్యుమెంట్ని మాడిఫై చేస్తారు. ఇంతకు మించి వీళ్ళకంత ఇదేమి ఉండదు. ఎవరైనా చేసేది అయితే సిలబస్ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ సిలబస్ ఉందో మరి ట్వంటీ ట్వంటీ త్రీలో సిలబస్ కూడా ఆ విధంగా ఉండటం జరిగింది. మరి అదేవిధంగా ఎవరైనా ఎస్సీ ఎస్టీ కానీ బీసీ ఓబీసీ సర్టిఫికెట్ లేకపోతే మీ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకోండి. ఇక్కడ clarification regarding S C S T certificate కూడా అడిగాడు. మరి ఇవన్నీ తీసుకోండి, అడ్మిట్ కార్డు ఇవన్నీ ఒకసారి తీసు. ఇక్కడ దీనిలోనైతే మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్లు అని ఏం కనిపించడం లేదు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అని ఇవ్వటం జరిగింది. ఇది క్లిక్ చేస్తే ఏమైనా వస్తుందేమో చూద్దాం మనం. Information bulletin in English twenty twenty ఫైవ్కి సంబంధించిన వెబ్సైట్ ఇది. Information bulletin information twenty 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 one పెట్టారు ఇక్కడ పెడతాం మళ్ళీ దీన్ని ఇంకా సైట్ అప్డేట్ చేయలేదు. Twenty twenty one information bulletin కొత్తదేం పెట్టలే వీళ్ళు కూడా. దీనికి సంబంధించిన ఎంత గజిబిజిగా ఉంది. ట్వంటీ ట్వంటీ వన్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఇంకా మనకి క్లారిటీ అయితే ఇంకా ఇవ్వాల. మరి ఇదే విధంగా రావాలి ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ మరి వచ్చేస్తుంది మరి నోటిఫికేషన్. ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి. అందరూ సిద్ధంగా ఉంటే మరి ఈ వెబ్సైట్ని మీరు ఫ్రీక్వెంట్గా విజిట్ చేయండి. ఈ వెబ్సైట్ని విజిట్ చేస్తే NEET dot N I C dot in దీన్ని మన డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది ఆల్రెడీ మనం చెప్పాను. ఇది మీరు ఫొటోస్ అయితే తీసుకుని పెట్టుకోండి. ఫొటోస్ కానీ ఆల్రెడీ మనం వేరే దాంట్లో పెట్టాను. అసలు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి ఒకసారి మీ మీ డాక్యుమెంట్స్ ఇప్పుడే రెడీ చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే మరి ఫొటోస్ కానీ ఒక ఇరవై ముప్పై ఫొటోస్ పెట్టుకొని తీసుకుని స్టూడెంట్స్ అయిన వాళ్ళు అన్ని సర్టిఫికెట్స్ అయితే రెడీ చేసుకోండి. O B C, economical O B C, O B C ఎన్సీల వాళ్ళు కూడా సర్టిఫికెట్ తీసుకోండి. మరి ఈడబ్ల్యూసీ వాళ్ళు కూడా సర్టిఫికెట్ తీసుకోండి. ఈ డాక్యుమెంట్లు వీటికి ఏంటంటే ఇయర్ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది, ఎక్స్పైర్ అవుతాయి. అదే ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ అంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయ్యే వరకు కూడా వాళ్ళకి ఇబ్బంది లేదు కాబట్టి no problem. The personal details ఇవన్నీ ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఇక్కడ ఏదో ఉన్నట్టుంది. ఈ వెబ్ వెబ్సైట్లో twenty twenty one information bulletin పెడతాం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియన్ క్రైటీరియన్ ఏం రాలేదు.
ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఇంకా డాక్యుమెంట్స్ అయితే ఇంకా అప్డేట్ చేయాలి, సైట్ని అయితే అప్డేట్ చేయాలి. This is the twenty twenty five site గుర్తుపెట్టుకోండి. NEET N I N T A dot N I C dot nic ఈ website NEET N T A dot N T A NEET dot N T A dot N I C dot nic వెబ్సైట్గా ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది స్టూడెంట్స్ మనకి జస్ట్ వీళ్ళైతే మరి syllabus for NEET U G twenty twenty ఫైవ్కి సిలబస్ అయితే మరి ఇది క్లిక్ చేస్తే సిలబస్ ఇంతకుముందు వేరే చోట ఉండిద్ది, దాని మీద కూడా మనం వీడియో చేసాము. ఈ సిలబస్ని తెచ్చి ఇక్కడ పేస్ట్ చేయటం జరిగింది. వీళ్ళు ఇక్కడ సిలబస్ మాత్రం ఇచ్చారు. సిలబస్ అయితే ఇది సిలబస్ ఫర్ గుర్తుపెట్టి ఇది అంటే సిలబస్ని తెచ్చి ఇక్కడ లింక్ పెట్టారంటే ఇక్కడ ఇదే వెబ్సైట్ అయి ఉంటుంది. మనకి సిలబస్ ఫర్ పబ్లిక్ నోటీసు ముప్పయో తారీఖు డిసెంబర్ ఇవ్వటం జరిగింది. Syllabus for NEET twenty twenty five examination syllabus కూడా రిలీజ్ చేశారు. కానీ ఈ మా ఇది ముప్పయో తారీఖున ఇచ్చారంటే మనకి థర్టీయత్ జనవరి జనవరి లోపు మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వన్ మంత్ అవ్వాలి కదా. జస్ట్ ఇది కాపీ పేస్ట్ అంట సిలబస్ కూడా చాలామంది చెప్పారు, మన కాపీ పేస్ట్ సిలబస్ అని చెప్పారు. Physics measurement, kinematics, thermodynamics, optics, so some basic concept, physical chemistry ఉంది. Forty five forty five questions ఉంటాయి. ఇది కెమిస్ట్రీ. సేమ్ సిలబస్లో ఏం తేడా లేదంట. బయోటెక్నాలజీ అప్లికేషన్స్ ఎకనా అంటే వీళ్ళ యొక్క ఈసారి క్వశ్చన్స్ అయితే కొన్ని అనలిటికల్గా ఇస్తారని మన దగ్గర ఉన్న సమాచారం. వాళ్ళ దగ్గర మనం వీడియో చేసాము, అనలిటికల్గా ఇస్తారంట. దీనిలో ప్రాబ్లమ్స్ ఎక్స్పెరిమెంట్ అనలిటికల్ అంటే ప్రాక్టికల్గా ఉంటాయంట కొన్ని క్వశ్చన్స్. అందుకని ఆ లెవెల్లో మీరు ప్రిపేర్ అవ్వండి. ప్రతి కాన్వెక్స్ మిర్రర్ ప్రాక్టికల్టీ ప్రాక్టికల్టీ తెచ్చుకోండి. అదే ఇది ఈ వెబ్సైట్ అయితే ఉంటుంది. ఈ వెబ్సైట్ అయితే మనకి ఇదే ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిలబస్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడే రిజిస్ట్రేషన్ డేటు మీకు ఇవి కూడా రావటం జరుగుతుంది. మరి ఆల్ the best student. మీ యొక్క ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేయండి, మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. ఎన్టీఏ వాళ్ళ పని ఎన్టీఏ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మీ పని ఏంటంటే ప్రిపరేషనే. జస్ట్ ఈ అప్లై చేయటం ఏముంది, జస్ట్ ఒక వన్ డే ఒక మరి వన్ అవర్లో మీరు అప్లై చేయొచ్చు. కాకపోతే డాక్యుమెంట్స్ అన్నీ మరి ఆధార్ అయితే అప్డేట్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఆధార్లో మీ యొక్క పేరు, మీరు కొంతమంది ఆధార్ చిన్నప్పుడు అప్డేట్ చేసుకుంటారు కదా, ఇప్పుడే అప్డేట్ చేసుకోండి. ఈ thumb, iris, left right hand thumb impressions, తర్వాత కళ్ళు కానీ అవన్నీ అప్డేట్ డేటా అప్డేట్ చేసుకోండి. మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ చేసుకోండి. మీ ఫొటోస్ అయితే తీసుకోండి స్టూడెంట్స్. ఇది మన దగ్గర ఉన్న సమాచారం. neet ఎన్టీఏ మరి నోటిఫికేషన్ అయితే త్వరలోనే రానుంది. ఈ వెబ్సైట్ అయితే చూడండి, దీన్ని మన డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. Thanks, all the best, thank you very much, bye.